జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో డాక్టర్ ప్రవీణ్ గారు ఉన్నారు, Osmania hospital HOD, so senior general surgeon. చాలా మందికి పైల్స్ ప్రాబ్లం అనేది ఒక నైట్ మేర్లా ఉంటుందన్నమాట. సో ఆ పెయిన్ కానీ, ఒక్కొక్కసారి బ్లీడింగ్ కానీ ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. మరి అసలు పైల్స్ రావడానికి గల కారణాలు ఏంటి, దాని నుంచి మనం ఎంత త్వరగా ఎలా బయటపడగలం, విషయం గురించి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్తే అమ్మా, నా పేరు doctor Pallam Praveen, professor and HOD Osmania department of general surgery. మంచి క్వశ్చన్ అడిగారమ్మా, సమాజానికి ఉపయోగపడేది. ఈ పైల్స్ అనేది ప్రాబ్లము మెయిన్ ఏంటంటే కాన్స్టిపేషన్ వల్ల వస్తుంది. పెయిన్లెస్ బ్లీడింగ్ ఉంటుందమ్మా, అందులో పెయిన్ ఉండదు. నీకు తెలియకుండానే దొడ్డికి పోయేటప్పుడు రక్తము ప్యాన్లో, మనం లెబొరేటరీ ప్యాన్లో పడుతుంటుంది. కింద చూసుకుంటే రెడ్ కలర్ ఉంటుంది. కాదు నల్ల రక్తం కూడా పడుతుంది. నల్ల రక్తం అనేది చాలా డేంజర్. అది పైనుంచి బ్లీడ్ అయినప్పుడే ఆ నల్ల రక్తం వస్తుంది. ఎర్రగా ఫ్రెష్ బ్లీడ్ ఉంటేనే దాన్ని పైల్స్ అంటారు.
ఓకే.
పైనుంచి క్యాన్సర్ పేగు క్యాన్సర్ వల్ల బ్లీడ్ అయ్యి అది ascending colon, descending colon, sigmoid colon cancer వస్తే నల్ల రక్తం వచ్చి పడుతుంది. నల్ల రక్తం అనేది మోస్ట్ డేంజరస్.
ఓకే.
ఎక్కువ 40 years పైన ఉన్న వాళ్ళకి వస్తుంటుంది ఈ క్యాన్సర్స్, పేగు క్యాన్సర్. వాళ్ళు జాగ్రత్తగా ఇమీడియట్ డాక్టర్ని కన్సల్ట్ కావాలి. ఈ పైల్స్ అనేది ఏంటంటే మనకు దొడ్డికిని కంట్రోల్ చేసేదానికి ఇంటర్నల్ స్పింక్టరు, ఎక్స్టర్నల్ స్పింక్టరు, ప్యూబోరెక్టాలిస్ అని మూడు ఉంటాయి. దాంతోపాటు యానల్ కుషన్స్ ఉంటాయి. Anal cushions is nothing but sign అంటే బ్లడ్, మన ఆర్టరీస్, వెయిన్స్ కలిసి ఉండే కుషన్ యానల్ కుషన్స్ అంటారు.
ఓకే.
ఈ 10% of the continence is maintain by this anal cushions. Remaining 90% of the anal tone is maintain by the internal sphincter, external sphincter and puborectalis. మన ఏరియా ఆపరేషన్ వీటిని ఇంజూరీ చేస్తే వచ్చేదే ఇన్కాంటినెన్స్. ఎందుకంటే మనకు తెలియకుండానే దొడ్డికి మనం పోతుంటాం, దగ్గినా కూడా దొడ్డికి బయటకు వస్తుంది. దాన్ని ఇన్కాంటినెన్స్ అంటే కంట్రోల్ ఉండదు, స్పింక్టర్ కంట్రోల్ పోతుంది.
యూరిన్ అయితే
ఇలాగ యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటారు, దీన్ని ఫీకల్ ఇన్కాంటినెన్స్ అంటారు. మనం దగ్గినా కూడా దొడ్డికి అంటే స్పింక్టర్స్ లూజ్ అయిపోతాయి. దీన్ని ఇప్పుడు అందుకే we have to maintain anal cushion tone as well as internal sphincter, external tone also. అందుకే ఈ యానల్ కుషన్ టోన్ ఎట్లా మెయింటైన్ చేయాలంటే దానికి ఎందుకు పోతుంది అన్నప్పుడు అంటే ఎక్కువ స్ట్రెయిన్ చేస్తే, కాన్స్టిపేషన్ ఏంది, హార్డ్ స్టూల్స్ స్ట్రెయిన్ ఎక్కువ చేస్తే, స్ట్రెయిన్ ఎక్కువ చేయడం వల్ల ఈ యానల్ కుషన్స్ వాటి శక్తి సరిపోదు.
ఓకే.
10% చేసే దాని మీద 90% ఒత్తిడి పడితే ఏమవుతుంది, అవి ఎన్లార్జ్ అయిపోతాయి, ఎక్స్పాండ్ అయిపోతుంటాయి. ఎక్స్పాండ్ అయిపోయి రక్తం మళ్ళీ ఇంకా పూలప్ అయిపోతుంటుంది. పూలప్ అయిపోయి ఎటు లేక అది బయటికి వస్తుంటాయి.
ఫస్ట్ డిగ్రీ, సెకండ్ అయితే లోపల ఉంటాయి. ఇక ఎక్కువ ఇక అట్లనే రెగ్యులర్గా డాక్టర్ చూపించుకోకుండా ఉంటే ఫస్ట్ డిగ్రీ, సెకండ్ అప్పుడే అది థర్డ్ డిగ్రీ, ఫోర్త్ డిగ్రీ అయి బయటకు వచ్చి లోపలికి పోకుండా పెయిన్లెస్ బ్లీడింగ్ అవుతుంటుంది. ఎప్పుడో ఇన్ఫెక్టెడ్ థ్రాంబోజ్డ్ పైల్ అంటారు. థ్రాంబోజ్డ్ పైల్ ఉంటే రక్తం అల్లనే గడ్డకట్టిపోతుంది బయటకు వచ్చిన పైల్. ఇక సివియర్ పెయిన్ ఉంటుంది వాళ్ళకి, ఇక భరించడానికి పెయిన్ ఉంటుంది, కూర్చోలేరు, ఇట్లా ఎంబడే డాక్టర్ దగ్గరికి వస్తారు. ఆ పరిస్థితి రాకముందే ముందే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి అయితే దానికి సరైన ట్రీట్మెంట్ దొరుకుతుంది.
ఓకే సార్, అసలు పైల్స్ రావడానికి చాలా మంది ఏంటంటే ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి వస్తుంది, లేకపోతే ఎక్కువ కూర్చుంటే వస్తుందని. ఇవి కాకుండా ఇంకేం కారణాలు ఉండొచ్చు?
మంచి మనం ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఒబేసిటీ తోటి కూర్చుంటే వాటి మీద స్పింక్టర్స్ మీద ప్రెషర్ పడుతుంది. కాకుండా యానల్ కుషన్సే కదా, మన యానల్ కుషన్స్ మీద ప్రెషర్ పడితే అవి హెమరాయిడ్స్ అవుతాయి. అంత సింపుల్. యానల్ కుషన్స్ మీద మనం ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా చూసుకోవాలి. యానల్ కుషన్ అనేది బాగా సెన్సిటివ్ పార్ట్స్ అన్నట్టు, వాటిని మంచిగా జాగ్రత్తగా కాపాడుకోవాలి. స్టూల్స్ రెగ్యులర్గా 5 స్టూల్స్ మంచిగా సాఫ్ట్ స్టూల్స్ వచ్చినప్పుడే యానల్ కుషన్స్ హెల్తీగా ఉంటాయి. హార్డ్ స్టూల్స్ అయినప్పుడే వాటికి ప్రాబ్లం. దానికి ఏమంటారు దాన్ని, ఇక వాళ్ళకి వాటి తట్టుకోలేని ఏంటంటే ఆ కాన్స్టిపేషన్. హార్డ్ స్టూల్స్ అయితే భయపడతాయి అవి, వాటికి శక్తి సరిపోదు. Sphincters control, anal tone control శక్తి సరిపోక అవి ఎక్స్పాండ్ అయిపోతుంటాయి. ఎక్స్పాండ్ అయినా కూడా తర్వాత ఏమైతే గ్రేడ్ 3, గ్రేడ్ 4 హెమరాయిడ్స్ బయటకు వచ్చి ఈ స్పింక్టర్స్ మీద ప్రెషర్ ఎక్కువ పడి స్పింక్టర్స్ గట్టిగా ఉన్న స్పింక్టర్స్ లూజ్ లూజ్ అవుతుంటాయి. లూజ్ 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 అయ్యి యానల్ ఇంకా గ్రేడ్ 4 హెమరాయిడ్స్ ట్రీట్మెంట్ చేసుకోకుండా మనకి యానల్ ఇన్కాంటినెన్స్ దగ్గినా కూడా దొడ్డి బయటకు వస్తుంటుంది. ఎక్కువ ఎక్కువ రోజులు బయటకున్న పైల్స్ ఎక్కువ రోజులు ఇమ్మీడియట్ ఆపరేషన్ చేయించుకోవాలి to save the sphincters. Sphincter ఫ్యూచర్లో సేవ్ స్పింక్టర్స్ అనే స్లోగన్ కూడా WHO తీసుకోవచ్చు. How to save sphincters అంటే అది కాన్స్టిపేషన్ అనేది అంత డేంజరస్ అన్నట్టు. అంటే ఈ life style, main life style modification అమ్మ. ప్రతి ఒక్కరు చెప్పే 5 సూత్రాలు: నీళ్ళు ఎక్కువ తాగండి, ఫైబర్ డైట్ ఎక్కువ తినండి, ఫైబర్ డైట్ లో ఉండేటి 2 green leaf vegetables, fruits, తర్వాత అది ఎక్కువసేపు కూర్చోకండి, ప్రెషర్, ఒబేసిటీ ఉంది కదా, వాక్, అవాయిడ్ ఒబేసిటీ.
ఎక్కువ తాగాలి,
6 సూత్రాలు పాటిస్తే స్పింక్టర్స్ అనేటివి మంచిగా ఉంటాయి, యానల్ కుషన్స్ అనేవి మంచిగా ప్రశాంతంగా ఉంటాయి. వాటిని ఎక్కువ స్టెయిన్ చేస్తేనే ఈ పైల్స్ అనే ప్రాబ్లం వస్తుంది.
ఓకే సార్, పైల్స్ విషయంలో ఎలాంటి సర్జరీస్ మనకి ఇప్పుడు అవైలబుల్ గా ఉంది?
అవునమ్మా, ఓల్డ్ టెక్నిక్ లో ఒక closed method, open Ferguson technique అని ఉంది, మిల్లిగన్ మోర్గన్ అని ఉంది, ఎమరల్ ఆర్టరీ లైగేషన్ అని ఉంది, యానల్ ఎరెక్టల్ రిపేర్ అని ఉంది, చివాటి ప్రొసీజర్ అని ఉంది, స్టాప్లర్ ప్రొసీజర్ అని ఉంది, వెరైటీ వెరైటీ ప్రొసీజర్ ఉన్నాయి. అన్నిట్లో ఏంటంటే they cause some injury to the sphincters. Every procedure is having that complication. స్పింక్టర్స్ను మనం మంచిగా చూసుకోవాలి. ఆ స్పింక్ చెప్పాను కదా ఇప్పుడు, అవే సేవ్ స్పింక్టర్స్. ఆ స్పింక్టర్స్ సర్జరీస్ అంటే పర్ఫెక్ట్ సర్జరీ చేస్తే ఎవరు ఏమి కాదు, స్పింక్టర్స్కి ఏం కాదు, ఓపెన్ టెక్నిక్లో అయినా. కానీ మనం ఏం చేయాలి, 10 రోజులు పడుకోవాలి.
వాటికి లైగేట్ చేస్తాము. కాటరీ ఉంటే కాటరీతో, బైపోలర్, హార్మోనిక్ తోటి హెమరాయిడల్ ఆర్టరీ మెయిన్ కలిపి హెమరాయిడల్ ఆర్టరీ అని 3 బ్రాంచెస్ ఉంటుందమ్మా. 3, 7, 11 o'clock 3 branches ఇస్తుంది సుపీరియర్ రెక్టల్ ఆర్టరీ. ఆ 3 బ్రాంచెస్ దగ్గరనే 3, 7, 11 దగ్గరనే హెమరాయిడ్స్ వస్తాయి. ఆ హెమరాయిడ్స్ను మనము ట్రీట్మెంట్ ద్వారా వాటిని ఆ ఆర్టరీని లైగేట్ చేస్తాం. ఆ లైగేట్ చేసి లేజర్ చేసి తర్వాత రెక్టోఅనల్ రిపేర్ చేస్తాం. అదే నా పద్ధతి. పల్లంస్ పెయిన్లెస్ హైబ్రిడ్ లేజర్ పద్ధతిలో నేను 3 చేస్తాను. హెమరాయిడల్ ఆర్టరీ లైగేటింగ్ చేస్తా, లేజర్ చేస్తా, తర్వాత రెక్టోఅనల్ రిపేర్ ప్రొలాప్స్ పార్ట్ను అడ్రస్ చేస్తా గ్రేడ్ 3 గ్రేడ్ 4. కాబట్టి ఈ 3, 7, 11 o'clock ఇది మోస్ట్ ఇంపార్టెంట్. సెకండరీ హెమరాయిడ్స్ కూడా వస్తాయి మధ్య 3, 7, 11 మధ్యలో. ఈ లేజర్ నేను కనిపెట్టిన పద్ధతుల్లో రికరెన్స్ రాకుండా ఉండడానికి ఒక టెక్నిక్ వాడతాను, ఇంట్రాఆపరేటివ్ టెక్నిక్. దానివల్ల ఈ సెకండరీ పైల్స్ కూడా రాకుండా ఫ్యూచర్లో కూడా వస్తలేవు. నా ప్రొసీజర్ అదే, దాంట్లో ఒక అడ్వాంటేజ్ ఉంది.
ఓకే. సో కంపేర్ చేసుకుంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఆఫ్టర్ సర్జరీ తర్వాత నార్మల్ లైఫ్ స్టైల్ వెళ్ళడానికి లేజర్ కిను ఓపెన్ సర్జరీకి ఎంత టైం
మంచి క్వశ్చన్ అడిగారమ్మా. ఎందుకంటే ఇవాళ మనం అడ్వాన్స్ టెక్నాలజీ యుగంలో ఉన్నాము. దాన్ని ఇప్పుడు అంతకుముందులాగా ఓపెన్ చేస్తే ఈ క్షారసూత్రాలు వేసుకొని ఆర్ఎంపీ ఆయుర్వేదిక్ డాక్టర్ దగ్గరికి పోయి, ఆర్ఎంపీల దగ్గరికి పోయి నెలల తరబడి ఇన్ఫెక్షన్లు అయ్యి, మామూలుగా ఓపెన్ సర్జరీ అయితే మినిమం 10 days rest తీసుకోవాల్సిందే. రెస్ట్ తీసుకోవాలి. లేజర్ పద్ధతిలో మాత్రం it is day care procedure. పొద్దుగాల చేస్తే సాయంత్రం డిశ్చార్జ్. ఒక 1 డే రెస్ట్ చేసుకొని థర్డ్ డే నుంచి usual they can go with their usual work. కాబట్టి దాంట్లో ఎక్కువ పెయిన్లెస్ ప్రొసీజర్, అది పెయిన్లెస్ ప్రొసీజర్ కాబట్టి నీకు చేయవలసింది రెస్ట్ ఎక్కువ అవసరం ఏమి ఉండదు. దాని తర్వాత మాత్రం రెగ్యులర్గా సిట్జ్ బాత్ చేసుకోవాలి. సిట్జ్ బాత్ అంటే బీటాడిన్, గోరువెచ్చని నీళ్ళలో బీటాడిన్ టబ్లో ఒక మార్నింగ్ స్టూల్స్ పాస్ చేసాము చూసినాక ఒక 10 minutes, night పడుకుంటప్పుడు ఒక 10 minutes చేసి కెజల్స్ ఎక్సర్సైజెస్ అని ఉంటాయి, వాటిని గట్టిగా చేసుకుంటే స్పింక్టర్ టోన్ ఇంక్రీజ్ అవుతుంది. ఇవి చేసుకుంటూ ఉండి స్టూల్స్ మళ్ళీ హార్డ్ కాకుండా చూసుకోవాలి. చేసిన సర్జరీ చేసిన నెల లోపు మళ్ళీ కాన్స్టిపేషన్, మళ్ళీ తిండి, మళ్ళీ ఫైబర్ డైట్ తినకుండా, మళ్ళీ ఎక్కువ నీళ్ళు తాగకుండా ఉంటే ఏమవుతుందంటే మళ్ళీ హార్డ్ స్టూల్స్ వస్తాయి. హార్డ్ స్టూల్స్ వచ్చినప్పుడు ఏదైనా మళ్ళీ కుషన్, ఆనల్ కుషన్స్ వీటికన్నిటికి బాధనే కదా. కాబట్టి ఒక నెల రోజులు మాత్రం హార్డ్ స్టూల్స్ రాకుండా చూసుకుంటే మళ్ళీ రికరెన్స్ అనేది ఉండదు. అది మాత్రం కంపల్సరీ చేయాలి. వాటర్ ఎక్కువ తాగాలి, హార్డ్ స్టూల్స్ రాకుండా, కాన్స్టిపేషన్ లేకుండా చూసుకోవాలి. దానికోసం మేము క్రిమాఫిన్ అవన్నీ ఇస్తాము. పేషెంట్కి ఏం ప్రాబ్లం ఉండదు. పెయిన్, ఇది పెయిన్లెస్ సర్జరీ, పెయిన్ గీయవలసిన అవసరం ఉండదు. ఒకవేళ ఒక ఇద్దరు ముగ్గురికి పెయిన్ ఉంటే పెయిన్ టాబ్లెట్స్ ఉంటాయి.
ఓకే. సో పైల్స్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈ 6 టిప్స్ని అయితే గుర్తుపెట్టుకోండి. మెయిన్గా ఫైబర్ ఇంటేక్ తీసుకోండి, కొంచెం ఫిజికల్ యాక్టివిటీ ఉండేలా చూసుకోండి, మంచి ఫుడ్ తీసుకుంటేనే కాన్స్టిపేషన్ లేకుండా ఈ పైల్స్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. Thank you so much.
Thank you. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.